బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో శివ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న municipal chairperson Archana Ravi, municipal vice chairman Sampath Reddy, నాలుగవ వార్డు కౌన్సిలర్ ఓరుగంటి నాగేశ్వరరావు.
వాస్తవంగా శివుడికి పూజ చేస్తూ ఇప్పుడు బ్రహ్మకుమారీస్ ఈ దేవాలయానికి వచ్చిన దాకా నాకు తెలియదు ఇటువంటి కార్యక్రమం ఒకటి ఉంటుందని చెప్పి చాలా సంతోషంగా ఉంది. ఒక దేవుని కార్యక్రమం ఇంత మంచిగా అందరూ కలిసి ఏర్పాటు చేసుకొని మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించేందుకు, ముఖ్యంగా ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించడానికి కారణమైనటువంటి గుడిపాటి అనిల్, రాధిక వదినాలకి, అలాగే సైదయ్య గారికి, మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడే ఆ, అమ్మ చెప్పినట్టు సెవెన్ డేస్ కోర్స్ ఒకటి ఉంటుందంట. వాస్తవంగా ఆ కోర్సు తీసుకోవాలని నాకు కూడా ఇప్పుడు ఆశ కలిగింది. మీ అందరి ఆశీర్వాదం, ఆ భగవంతుని ఆశీస్సులతో, ఎందుకంటే నేను వైస్ చైర్మన్గా ఎన్నికైన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం రావడం, ఆ శివుని ఆశీస్సులు ఉండడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చేటువంటి ఆ, ఈ సమాజానికి ప్రత్యేక ధన్యవాదాలు.